హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు అయితే చాలా అంటే చాలా మా విలేజ్కి పొగ మంచు కప్పేస్తుంది అనమాట. చుట్టూనంతా చూడండి, ఇదిగోండి, చూడండి చూడండి. సో ఈరోజు అయితే పొగ మంచు చూపిస్తానండి, వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. చాలా అంటే చాలా ఎక్కువ వచ్చింది ఈరోజు అయితే. చూడండి, మా ఇల్లు పైన అయితే ఫుల్ కప్పేసింది. ఇక్కడైతే వేడి వేడి టీ తాగుతున్నారు. కోళ్ళు కూడా బయట అయితే వచ్చేసి వేస్తున్నాయి అన్నమాట. కుక్క పిల్లలు కూడా ఆడుకుంటున్నాయి. ఇదిగో చుట్టూనంతా ఫుల్ పొగ మంచు అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఈరోజు అయితే ఫుల్ మంచు పడిందండి. సో నా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉంది. నా ఫోన్ కూడా కాసేపు అయితే ఛార్జింగ్ పెడతాను.
చాలా లేదు కరెంట్ ఏమో దేవుడి దగ్గర తప్పిపోయి.
గుడ్ మార్నింగ్ బావ. టీ తాగడానికి రెడీగా వచ్చేసారు మా బావ. Good morning.
Good morning.
చూడండి, ఈడు కూడా మంట దగ్గర కూర్చొని అయితే ఇదిగో టీ తాగుతున్నాడు. సో ఈ రోజు అయితే చూడండి పొగ మంచికి మా అత్తకి అయితే చూపిస్తున్నాను. Good morning. Good morning.
Good morning.
Good morning friends.
Penni penni.
Friends good morning.
Kapi gusterki nanu guste eta majarki kapi go ana.
So friends, మేమైతే మళ్ళా కొండ పైన అయితే వెళ్తున్నామండి. ఇదిగో మా పిల్లలు కూడా ఈసారి అయితే వస్తున్నారు.
నేనైతే అలా రాలేదు, ఈరోజు వస్తున్నా.
ఇదిగోండి, ఇంతకు ముందు అయితే అసలు రాలేదు. వావ్, చాలా అంటే చాలా బాగుంది చూడండి పొగ మంచు. మాది మంచుతో పడిన బిందు. ఇదిగో వెనకాల మా పిల్లలు అయితే వస్తున్నారు. కుక్కలు రాలేదా? రెండు కూడా ఎటు వెళ్ళిపోయి?
నానమ్మ పిలుస్తుంది. మేము ఒకవైపు, నానమ్మ ఒకవైపు.
అవునా, రాలేదా? బాధగా ఉందా? మధ్యాహ్నానికి వండడానికి మధ్యాహ్నం. Wow, yellow colour
sunflower.
సన్ఫ్లవర్సా అండి. ఇదైతే అరటి గెల్లండి. ఇది మా ఇస్బోన్ బాబు నాటింది. ఇప్పుడైతే ఎన్ని చెట్లు వచ్చేసాయో ఒకే దగ్గర చూడండి. చాలా చెట్లు వచ్చి ఇలా కాస్తూనే ఉన్నాయండి. వన్ ఇయర్కి వన్ ఇయర్కి వచ్చేస్తూనే ఉన్నాయి అరటి గెల్ల అయితే. కాఫీ చేనుకైతే వచ్చేసామండి. ఇదిగోండి, వదిలినది అయితే మరలా పండిపోయింది. కొన్ని అయితే తీసేసాము ముందుది. ఇక్కడ చూడండి మిరియాలు ఎంత బాగా కాసి ఉన్నాయో. ఇదిగో ఇవి నెక్స్ట్ మంత్ నుంచి తీసేయాలండి. కొంతమంది అయితే కామెంట్లో తమలపాకు ఆకులు అక్క అనేసి అడుగుతున్నారు. కాదండి, ఇవి మిరియాలు ఆకులు. మా బేబీ అయితే లోపల దూర దూర నడుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇవైతే మేము కాపీ తీసే కవర్లే ఇక్కడ పక్కన పెట్టున్నాము. సో మా బేబీ అయితే చూడండి ముందుకైతే వెళ్ళిపోయింది.
ఇక్కడైతే మేము వంట చేసుకుంటామండి. మధ్యాహ్నానికి ఉప్మా వండుకుంటాము. అయితే కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాము, వాటర్ కూడా తెచ్చుకున్నాము. ఇదిగోండి మా బేబీ ఇక్కడ ఉంది, ఎస్బోన్ బాబు ఇక్కడ ఇదిగో జర్కిన్ తీసేసి అదిగో రెడీగా ఉన్నాడు. ఇక్కడైతే ఎండ కాసేసిందని సో ఇక్కడే అయితే అల్లం వేసామండి, తవేసాము, తవేసే అయితే అమ్మేసాము అనమాట.
నేను కూడా.
తక్కువ అయింది ఈ ఇయర్ అయితే. సో రాగానే మేమైతే రెడ్ గులాబ్ జామ్ తింటున్నాము. ఇదిగో అభి పాప కూడా తింటుంది. ఇదిగో ఎస్బోను, ఎస్బోను నువ్వు కూడా తింటున్నావా? ఇదిగో ఎస్బోన్ కూడా తింటున్నాడు. నేను కూడా తినడానికి అయితే రెడీ స్టార్ట్ చేస్తాను. సో ఇదిగోండి వైట్ గులాబ్ జామ్ కూడా తీసుకొచ్చాము, తపేలాలో పెట్టున్నాను. సో ఇవైతే కలర్ కలర్ బండ్లు ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే ఇవి ఇక్కడ నుంచి అయితే కొన్నది కాదండి, జుకుడులో ఉంటాయి. ఆ మూట మూట పత్రుల దగ్గర మా బేబీ అయితే కొనుక్కుంది. కొనుక్కున్న మూట పత్రుల దగ్గర అయితే ఈ బండ్లు ఉండేవి. ఇవైతే ఆడుకుంటున్నారు నీట్గా. సో చూడండి ఈ అల్లం అయితే ఇక్కడ ఉంది కదా, నెక్స్ట్ ఇయర్ పండాలంటే నాటేద్దాం. ఇక్కడ ఇలా కప్పేసామనుకోండి అదే నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వస్తుంది అనమాట. సో చూడండి ఇక్కడ కూడా ఎస్పోన్ బాబుది అభి పాపది అయితే బండ్లు ఉన్నాయి. సో ఇది కూడా చూడండి పెద్ద బండి అయితే ఇది కొన్నదండి, ఇది కొన్న బండి. సో ఇవైతే మూట పత్తుల దగ్గర కలర్స్ కలర్స్ ఉంటాయండి. ఇదిగో ఈ పాప బాబు ఈ పాప అయితే ఇద్దరు కొనుక్కున్నారనమాట. ఈ గులాబ్ జామ్ కూడా తినేద్దాం అంటున్నాడు ఎస్బోన్ బాబు అయితే. సో అభి పాప అయితే చూడండి ఇక్కడ ఊగుతూనే ఉంది, చెట్టు విరిచేలా ఉంది. ఇక్కడైతే నేను గులాబ్ జామ్ అయితే ఓపెన్ చేస్తాను తినడానికి. ఓపెన్ చేస్తావు నువ్వు? ఓపెన్ చేయి అయితే. ఇదిగో అండి రెడ్ గులాబ్ జామ్ అయితే అయిపోయింది, రెండే ఉన్నాయి. అసలైన పాప అయితే డ్యాన్స్లు వేస్తుంది ఊగుతూ. ఈ కొండకి వచ్చినప్పుడల్లా ఇలాగే డ్యాన్సులు వేస్తూ చెట్లను కూడా ఊపేస్తూ ఉంటది చూడండి, ఏమంటారు గాలిలాగా. అయితే కాపీ ఏరుతుంది రెడీగా. చూడండి మా ఇస్బోన్ బాబు కూడా అటు ఏరుతున్నాడు. చిన్న చిన్న చెట్లు ఉన్నాయండి ఇటువైపు అయితే. కొన్ని అయితే ముందు ఏరేసాం కదా, ఇవి అయితే కొన్ని పచ్చివే అయితే వదిలేసి ఉండము, వెంటనే పండిపోయిందండి. చూడండి ఇక్కడైతే ఎండిపోయిన కర్రల ఆకులే లేవు, పైన అయితే రెడ్ కలర్ రెడ్ కలర్ గా ఆకులు ఉన్నాయి. సో చూడండి
నేను ఎస్బనన్య కన్నా ఎక్కువ తీస్తున్నాను.
చిన్న చెట్టు అనేసి కూర్చొని తీద్దాం అనేసి ఈ చెట్టు అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి కిందదైతే ఈ మొక్కదైతే తీసేసి మా పాప అయితే రెడీగా ఇలా మొక్కలు వస్తాయి కదండి, ఈ మొక్కలను అయితే తీసేయాలన్నమాట. చూడండి నేనైతే కొన్ని వెంట వెంటనే విరిచేస్తున్నాను. ఇదిగోండి ఈ ఇక్కడిది కొమ్మ విరిచాను, ఇక్కడిది విరిచాను, రెండు అయితే విరిచేసాను. ఇది ఎదగకూడదండి చెట్టు అనేది, ఇంతవరకే రావాలి కాఫీ చెట్టు. ఎదిగితే కాఫీ రాదనమాట. ఇది ఎండిపోయింది, ఒకటి ఒకటి తీయాలి కాబట్టి మొత్తం తీయలేము కదండి, అందుకే కొన్ని అయితే ఎండిపోయి కొన్ని రాలిపోతున్నాయి, కొన్ని పక్షులు తినేస్తున్నాయండి. ఈ ఇయర్ అయితే కాఫీ అసలు సరిగా రాలేదండి. అసలీన బేబీ దగ్గర ఒక మైకు తగిలించున్నాను, ఆ మైకు నుంచి ఇక్కడ లాగేస్తుంది, దానికి తెలియట్లేదు పాపం. ఏటేరుతున్నారు?
కాపీ. ఎస్బనన్య నేను ఏం తేరుతున్నారో నాకే తెలీదు అంటున్నాడు.
అవునా బేబీ, ఏం చేసావమ్మా? పడేసావమ్మా? అయ్యయ్యో మొత్తం పోసుకొని పోయిందా? తీస్తున్నావమ్మా?
తీస్తున్నా.
తీస్తున్నావా?
ఎక్కువ తీస్తున్నా.
ఎక్కెక్కు తీస్తున్నావమ్మా? తొక్కు దగ్గర పోసావా?
అవును.
మొత్తం తీసావా?
తీస్తున్నా.
తీసావా? హెల్ప్ చేయనా?
అండ్ హాఫ్ అయిందా అంటున్నా.
టూ అండ్ అంటే
హాఫ్ అంటే నీది హాఫ్ మధ్య అంటున్నా.
ఓహో, బకెట్లో సగం అయిందానా? నాకు ఇంగ్లీష్ రాదు కదమ్మా, నాకు నేర్పించే నేర్పిస్తావా? నాకు చెప్పవచ్చులే ఎలా ఇంగ్లీష్ మాట్లాడాలి.
చెప్తా.
మా అమ్మ అనడానికి అమ్మకి ఏమంటారు ఇంగ్లీష్తో?
మామ్.
మా అమ్మ డా మామ అండ్ మదరా?
Mom and mother.
నాన్నకి?
Dad and father.
Daddy and ఫాదరా? నువ్వెంత చదువుతున్నావు?
First class.
First క్లాసా? నువ్వు ఫోర్తా? మీ టీచర్ పేరేం పేరు?
Dev teacher.
దేవి టీచరా? ఏం చెప్తుంది?
మ్యాథ్స్ చెప్తుంది, ఇంకా ఈవీఎస్ చెప్తుంది, ఇంకా జీకే,
మ్యాథ్సా? ఈవీఎస్ఆ? జీకేనా? ఇంకా
ఇంకా అంతే చెప్తుంది.
ఎన్ ఎంతమంది టీచర్స్ ఉన్నారు?
Telugu teacher, Hindi teacher, English one teacher, English two teacher, ఇంకా maths teacher, ఈ E V S teacher, computer sir, G K teacher, art
okay. మీ క్లాస్లో ఎవరు బాగా చదువుతారమ్మా?
ఒక అమ్మాయి ఉంటుంది, జోషిత.
ఏం పేరు? జోసితానా? క్లాస్ లీడరా?
దాని ము దాని ముద్దు పేరు ఏంటి? ఖుషి.
ముద్దు పేరా? మీ ఫ్రెండ్స్ ఎంతమంది మీ క్లాస్లో? మీ క్లాస్లో
ఎన్ని మంది అంటే
నీ ఫ్రెండ్స్ చెప్పు, ఆలోచించకుండా గబగబా చెప్పేయాలి. ఫాస్ట్.
Four members.
Four మెంబర్సా? పేర్లు చెప్పు.
ప్రణీత, ఎస్ఆర్య, పూజిత, ఇంకా శరణ్య, ఇంకా last one Ivanika.
Best ఫ్రెండ్సా?
Five members.
Five మెంబర్సా? Best ఫ్రెండ్సా? స్నాక్ పంచుకుంటారా? ఎవరు నీకు ఎక్కువ ఇస్తారు స్నాక్స్?
వాళ్ళందరూ ఎక్కువ ఇస్తారు.
ఫైవ్ మెంబర్స్ కూడా ఇస్తారా? వావ్, ఇస్తున్నావా?
నేను కూడా వాళ్ళకి ఇస్తుంటా.
గుడ్ గర్ల్. బాగా చదువుతున్నావా? అవునా
వాళ్ళకి వాళ్ళు ఎంత ఇస్తున్నానో నేను అంతే ఇస్తున్నా.
అవునా? వావ్,
ఒక్కొక్కసారి నేను వాళ్ళకి ఎక్కువ ఇస్తుంటా.
అవునా?
ఓహో, గుడ్ గర్ల్, నువ్వు గుడ్ గర్ల్ కదా.
చదువుకుంటూ నాలాగా హెల్ప్ చేయండి. మీ అమ్మ వాళ్ళు కూడా పనితో పాటు చదువుకోవాలి.
మీరు
ఒకవైపు పని చేయాలి, ఇంకోవైపు చదువుకోవాలి. అమ్మ నాన్నకి పని కూడా తోడు అవ్వాలి. ఇదిగో నేను తీసిన కాపీ చూడండి ఎంత తీసానో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో అయితే పూర్తిగా చూడండి. అయితే మేము కాపీ తీస్తున్నాం. ఇలాగా ఇది రాకుండా తీయాలి. మా అన్నయ్యతో అయితే మేము కోత పూర్తిగా తీస్తున్నాము.
పోటీగా తీస్తున్నాం.
ఎవరు ఎక్కువ తీస్తారో చూడాల.
నేను
నేను
నానమ్మకి ఏమంటారు ఇంగ్లీష్తో?
గ్రాండ్ మదర్.
గ్రాండ్ మదరా? అమ్మమ్మకి?
Grand mother.
నానమ్మకి అడుగుతున్నాను, అమ్మమ్మకి కాదు.
అమ్మమ్మ కూడా గ్రాండ్ మదరే అంటున్నారు అంటారు.
నానమ్మకి
గ్రాండ్ మదర్.
గ్రాండ్ మదరా?
అమ్మమ్మ కూడా గ్రాండ్ మదరే అంటారు.
నానమ్మమ్మ నానమ్మకా నానమ్మకి నాన్న అమ్మ
నానమ్మకి
తాతకైతే గ్రాండ్ ఫాదర్ అంట.
గ్రాండ్ ఫాదర్ అంటారా?
నానమ్మకి
నానమ్మకైతే grand Mother.
grand mother.
అవునా? నాకు ఇంగ్లీష్ నేర్పించండి.
Grand mother
పెద్ద పెద్దనాన్నకి
Grand
grand mother.
పెద్దనాన్నకి
grand father.
పెద్దమ్మకి
పెద్ద నాన్నకా
పెద్దనాన్నకి
Grand father.
Grand ఫాదరా?
పెద్ద నాన్నకి గ్రాండ్ ఫాదర్ అంటారు.
అన్నయ్యకి?
బ్రదర్,
అక్కకి?
సిస్టర్.
పెద్ద అక్కకి?
సిస్టర్.
సిస్టర్. తమ్ముడు తమ్ముడికి కూడా
తమ్ముడికి
బ్రదర్.
బ్రదరా?
అంటే అబ్బాయిలే, అది
అబ్బాయిలే అబ్బాయిలే.
అబ్బాయిలే కదా, అందుకే అలా అంటారు.
అవునా? ఓకే. బాగుంది. దోమలు కుట్టట్లేదా?
లేదు,
లేదా? ఎండ కాస్తుంది కదా కదా ఎండ ఎక్కువ కాస్తుందా? ఇక్కడ మీ నాన్నమ్మ దగ్గర వెళ్ళిపోతున్నావా? కుక్కలు ఎందుకు తీసుకురాలేదు అంటుంది మీ నాన్నమ్మ.
కుక్కల పిలిస్తే రాలేదు.
పిలిస్తే రాలేదా? ఎందుకు?
నువ్వు కూడా చేసావు కదా.
చూశాను కానీ మీరు అవతల వెళ్ళి పిలిచారు కదా, ఎందుకు రాలేదు?
మా నానమ్మ ఒకవైపు పిలుస్తుంది, మేము ఒకవైపు పిలుస్తున్నాము.
ఓహో, మీ నాన్నమ్మ పిలుస్తుంటే అటువైపు వెళ్ళిపోయా? అవునా? మీ నానమ్మకి బుద్ధి లేదు, అందుకే వెళ్ళిపోయాయి.
తూ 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 అని పిలుస్తుంది అది.
<laughs> ఎలా పిలిచింది కుక్కల్ని?
తూ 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 అనకూడదు,
ఎలా పిలిచింది?
తూ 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 తూ.
తూ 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 అన్నదా? అలా పిలిస్తే వెళ్ళిపోయా?
తూ తూ అనకుండా
ఏ నా బకెట్ ఎందుకు తీసావు?
అది నీ బకెట.
ఇది ఏంటి?
అయినా ముందు మమ్మీ కదే ముందు నుంచి బకెట్ తీసుకుందే.
లేదు నవ్వు.
ఇది అయితే అసలేనది, అది నీది చూడు.
అది నాది, నేను ఎక్కువ తీసాను.
కాదురా, ఒరే నాది పోసుకోండిరా.
వెళ్ళు మమ్మీకి, మమ్మీది మమ్మీకి మమ్మీ.
ఇప్పుడు కారు ఇవ్వనంటే వాళ్ళ చెల్లి అలిగిపోయింది, ఇస్తానని చెప్పు.
కత్రియా.
ఇప్పుడైతే మేము ఉప్మా అయితే రెడీ వండుతున్నాం అన్నమాట. ఇప్పుడైతే
నువ్వు ఇంకా స్టార్ట్ అది ఆన్ చేయలేదు మైకు. దొడి దొడ్డు.
ఎందుకు దొడి దొడ్డు దొడ్డు రోజు అలాగే అవుతుంది.
తీసుకురా డల్లా అక్కడ చిన్న చిన్న కర్ర
అసలు నా దగ్గర ఉందా, నేను దగ్గర ఉన్నానా?
నువ్వు వెతికేసి తీసుకురా, నువ్వు పెద్దవాడివి కదా.
మమ్మీ
బా పొగబ్బా
ఉందా? దొడి దొడ్డు దొడ్డి దొడ్డు.
మాడిపోతుందా ఏంట?
One two three four five six.
ఏదమ్మా? ఏ అలా పడదు. అవునా?
ఇదిగో మామ.
ఇగో ఇక్కడ కర్రలు పోలేదు. కర్రలు అయితే దొరికినాయి, పక్కనే ఉన్నాయి. ఎసరు వచ్చే వరకు కర్రలు వేస్తూనే ఉండాలా. మళ్ళీ వెతుకుతున్నావా? అవి పాప తీసుకొచ్చింది. అయితే ఉప్మా నూకలు మరిగిపోయింది. ఇప్పుడైతే పోసేసి కలిపేస్తాను. అందాకైతే ఇదే గరిటె మాకు తీసుకురాలేదు, మర్చిపోయాము.
ఇదిగోండి, ఇప్పుడైతే ఉప్మా రెడీ అయిపోయింది అనమాట. ఇది అరటాకులు తీసుకొచ్చాను. ఈ అరటాకుల దగ్గర ఇప్పుడైతే తింటాము. చిరిగిపోతాయి, మంటలో కాసేపు ఇలా పెడదాము. కొద్దిగా వేడి చేస్తున్నాను, సిరిగిపోతాయి అని. ఇందా
ఒకటి స్కై బ్లూ ఒకటి,
మిర్చి ఓకిది నాన్న,
మూడు బ్లూలు, మూడు బ్లూలు, అప్పుడు ఐదు. ఎంత అంటుంది?
ఇంక వేస్తా.
ఉప్మా తినిన తర్వాత ఏ ఉప్మా తినిన తర్వాత ఇంకా కడగడానికేమా మమ్మీ, అది కూడా కడుక్కోడానికా?
అభి పాపకైతే పళ్ళు ఊడిపోయింది, పాలు పళ్ళు ఊడిపోయింది. ఏది చూపి అమ్మ, రెండు పళ్ళు తీసామన్నమాట. చూడండి, ఇదిగో ఈడు ఇంటికి దిగబెట్టండి అనేసి అంటున్నాడు. సో నేనైతే అల్ల అక్కడ వరకే దిగబెడతాను, భయపడతారు కదా. రా రండి రండి రా. మా అభి మా అభి పాప అయితే ఇంటికి వెళ్ళిపోతాను అనేసి అంటుంది ఎస్బోన్ బాబుతో. సో ఇప్పుడైతే నాకు కూడా వచ్చేయమంటున్నారు, కానీ ఇప్పుడు నేను కాపీ తీయాలి కదా, అందుకే వెళ్ళట్లేదు అనమాట. ఇప్పుడు టైం రెండున్నర అవుతుంది, కాసేపు ఆగండి అంటే ఆగట్లేదు. నేనైతే కొంత దూరం దిగబెట్టేసి వస్తాను. రండమ్మా, హాయ్ చేయండి. తోడు దొంగలు అనమాట, అన్నా చెల్లి అన్నా చెల్లెలు. వీళ్ళకిద్దరికి దిగబెట్టాలా అంటే అడవి కదా, అందుకే భయపడతారని దిగబెడుతున్నాను. కొంత దూరం దిగబెడితే వెళ్ళిపోతారులే అండి ఇంటి వరకు. వాళ్ళ నానమ్మ ఉంటారు, వాళ్ళ నానమ్మ చూసుకుంటారు. నేనైతే కొంతవరకు దిగబెట్టేసి మళ్ళీ వస్తాను చేనులో. కోతి వేషాలు చూసారా, వీడు కోతి వేషాలు వేస్తున్నాడు. బాయ్ బాయ్, వెళ్ళిపోండి. చలికి మెల్లగా తీసుకెళ్ళే, ఓకేనా? ఈ కొండ దిగాకే మా విలేజ్ అయితే ఉందండి, వెళ్ళిపోతారులేండి, పర్లేదు. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ నేనైతే చేనుకి వెళ్తున్నాను. కాపీ తీయాలి కదా, ఇది బకెట్ పట్టుకొని నేనైతే వచ్చాను. ఇటు ఇటు నుంచి తీద్దామని, అటు నుంచి అక్క వాళ్ళు అత్త వాళ్ళు తీస్తున్నారు. సో నేను ఇటు నుంచి తీద్దామనేసి బకెట్ ఏకం పట్టుకొని వచ్చాను. పక్షి సౌండ్లు మా చేనులకి మా చేనులకి భయం అండి, ఎందుకంటే ఎలుగుబంట్లు అడవి పందులు ఎక్కువ ఉంటాయండి. అందుకే ఇద్దరు ఒకరు రావడానికి కూడా భయం భయమే. చూడండి, కాపు చేనులో పావురం ఉంది. మీకు కనిపిస్తుందో లేదో కానీ జూమ్ చేసిన అదిగండి, అల్ల కొమ్మకి ఉంది, అది ఎగిరిపోయింది, అది పావురం అనమాట. చూడండి, ఇక్కడైతే అద్భుతమైన ఫ్లవర్స్ వైట్గా కనిపిస్తున్నాయా. ఇవి నాకైతే పేర్లు తెలియదండి, మీకు పేర్లు తెలుసుంటే కామెంట్ చేయండి. తిన్న తర్వాత మళ్ళీ ఏరుతున్నాము. ఇదిగండి, ఇలా పెట్టి నేనైతే ఏరుతున్నాను. ఇదిగండి, ఇలా ఒక్కొక్కటి తీస్తున్నాము. ఒక కాడలు తీసామనుకోండి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ ఇక్కడే పువ్వు పూసి ఇక్కడే కాయ వస్తుంది అనమాట. పొరపాటున ఇది తీయకూడదంట. సో మిరియాలు అయితే నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ తీయడానికి స్టార్ట్ చేస్తామండి. కాపీ అయితే అయిపోయి వస్తుంది. సో మిరియాలు అయితే చూడండి ఇలా వచ్చింది. ఇది తమలపాకు ఆకు మాదిరిగా ఉంది చూసారా. అన్నం మిగిలిన రోజు అయితే అన్నం తెచ్చుకుంటాము, లేదంటే చేనులో ఒక్కొక్కసారి ఉప్మా వండుకొని తింటున్నాము. ఈ ఆకుల్లోకే తింటున్నాము. బాగుంది కదా, సేమ్ తమలపాకు ఆకు మాదిరిగానే ఉంది. సో చూడండి, ఈ మిరియాలంతా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయాలి. పైన అలా ఎక్కి ఎక్కి తీయాలన్నమాట. మిరియాలు అయితే దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇదంతా మిరియాలే, చాలా బాగా కాసింది ఈ ఇయర్ అయితే. సో ఇప్పుడైతే ఇదిగోండి మూట మూసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. కాఫీ చేను నుంచి బయటకైతే వచ్చేసాను. ఇదిగో ఇదే మా గట్టు, ఇక్కడ నుంచి వేరే వాళ్ళది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.